అన్ని పార్టీలకు లేఖలివ్వడం జరిగింది చాలా మంది ప్రజా సంఘాల వాళ్ళు కూడా దీంట్లో పాల్గొంటారు అట్లానే బీసీ కమ్యూనిటీలో ఉన్న మేధావులు ప్రజాస్వామ్యానికి మద్దతుగా నిలిచేటటువంటి మేధావులు నాయకులందరూ కూడా ఈ అంశం పట్ల సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఫార్టీ టూ పర్సెంట్లో ముస్లింల రిజర్వేషన్ ఉందా లేదా స్పష్టత ఇస్తలేదు ఎట్ ద సేమ్ టైం బీజేపీ పార్టీ ఏమో ముస్లింల రిజర్వేషన్ ముస్లిం లీడ్ ఇంక్లూడెడ్ అయితే మేము పర్మిషన్ ఇయమని చెప్పి వాళ్ళు చెప్తారు అంటే ఇద్దరు కూడా నేను కొట్టినట్టు చేస్తాను ఏడిసినట్టు చేయని కలిసికట్టుగా ఆడుతున్నటువంటి నాటకంగా మేము దీన్ని భావిస్తా ఉన్నాం వీరిద్దరి యొక్క అంశాలను కూడా ప్రజల ముందు మేము తేటతెల్లం చేయదలుచుకున్నాం మేము ఈ దీక్ష ద్వారా సాధించాలనుకునేటటువంటి విషయం ఒక్కటే కాంగ్రెస్ పార్టీ స్పష్టతనివ్వాలి మీరు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం ఆర్డినెన్స్ లో ముస్లింస్ ఉన్నారా లేదా మరి ముస్లింస్ లేకపోతే ముస్లిం రిజర్వేషన్ గురించి మీరు ఏం చేయబోతా ఉన్నారు రెండు భారతీయ జనతా పార్టీ ఆర్డినెన్స్ అనేటటువంటిది ఒక కాన్స్టిట్యూషనల్ రైట్ ఆ రైట్ ని మీరు ఎట్లా వయోలేట్ చేస్తారు ఎందుకు గవర్నర్ గారు ఇంకా సంతకం పెడతలేరు రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నది ఆ బిల్లు విషయంలో ఎందుకు రేవంత్ రెడ్డి గారు సుప్రీం కోర్టుకు పోవడం లేదు మరి రాహుల్ గాంధీ గారు చెప్పి మేము బీసీలకు హక్కులు ఇస్తామని చెప్పే మీరు ఎందుకు ముందడుగు వేస్తలేరు అనేటటువంటి ప్రశ్నలకు సమాధానం రావడం కోసమే ఈ దీక్షను చేపట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము థ్యాంక్ యూ బీజేపీ వాళ్ళు ధర్నాయసుడంతే కామెడీ కాకపోతే దొంగనే దొంగ దొంగ అన్నట్టుంది గవర్నరే బీజేపీ ఆయన సంతకం పెట్టాలి ఆయన పెట్టకుండా బీసీలకు రావాల్సిన హక్కుల్ని నాపుతున్నాడు ప్రెసిడెంట్ గారు కూడా కేంద్ర కేబినెట్ చెప్తే ఆవిడ సంతకం పెట్టాలి కేంద్ర కేబినెట్ ప్రెసిడెంట్ గారికి చెప్పకుండా అక్కడ ఆపి పెడుతున్నారు రెండు దగ్గరలో కూడా దోషి బీజేపీయే అయినా కూడా ఉల్టా మళ్ళా వాళ్ళు ధర్నాలు చేసుడు వాళ్ళు ప్రజలు గమనిస్తా ఉన్నారు నిజంగా కూడా చులకనైపోతున్నారు బీజేపీ నాయకులు నేను రిక్వెస్ట్ చేస్తున్నా కేంద్ర మంత్రులు ఉన్నారు ఇద్దరు మీరు మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి దయచేసి తెలంగాణ బీసీ బిల్లుని పాస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నారు ఇప్పుడు ఇక ఏం చెప్పాలన్నా నీకు నా బాధ నేనేమంటున్నా అంటే అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఒక ఇంటి ఆడబిడ్డగా నా మీద చేస్తే యావత్ తెలంగాణ బాధపడి అనేక మంది ఎక్కడికక్కడ డైరెక్ట్గా రియాక్ట్ అయినారు మరి ఏమైందో ఏమో నాకు తెలియదు కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అన్నదమ్ములకు వాళ్ళు మాత్రం ఎవరు రియాక్ట్ కాలేదు ఎందుకు కాలేదు అన్నటువంటి విషయం ఒకటి ఆలోచించాలి రెండు మీ అందరికీ తెలుసు నేను ఎప్పుడు కూడా నిర్దిష్టమైన సమాచారం లేకుండా మాట్లాడను ఇవాళ నేను చాలా నిర్దిష్టమైన సమాచారంతో చెప్తున్నా ఆ వ్యాఖ్యల వెనుక ఒక బీజేపీ బీఆర్ఎస్ పెద్ద నాయకుడి హస్తం ఉన్నది అందుకనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా రియాక్ట్ కాలేదని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను ఆ కుట్రలు చేసిన పెద్ద నాయకులు ఏమనుకుంటున్నారంటే నా దగ్గర ఎవరో పది మందిని పెట్టి నా దగ్గర జరిగే అంశాలు సమాచారం ఎప్పటికప్పుడు తీసుకుంటున్నామని సావు తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు కానీ ఆ బాగా పెద్దగా ఉన్న నాయకుడికి అర్థం కావాల్సింది ఏంటంటే అక్కడేం జరుగుతుందో కూడా నాకు సమాచారం వస్తూనే ఉంటుంది సో మీరు ఏ టైంలో ఎవరిని కలిశారు నా మీద వ్యాఖ్యలు చేయడానికి మీరు ఎవరిని ప్రోత్సహించారు మీరు ఎంత కింద స్థాయికి దిగజారి ఒక ఆడబిడ్డ మీద అటువంటి వ్యాఖ్యలు చేయించారు ఇవన్నీ కూడా నేను చూస్తున్నా గమనిస్తున్నా నేను బలంగా కర్మ సిద్ధాంతాన్ని నేను మళ్ళీ చెప్తున్నా ఇవాళ మీరు నన్ను ఓంటర్ చేసి ఏదో చేయాలని అనుకోవచ్చు నా మీద ఇటువంటి వ్యాఖ్యలు చేపించి శునకానందం పొందొచ్చు టెంపరీగా కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు ఖచ్చితంగా అది మీకు తిరిగి కొట్టే సమయం వస్తుంది ఒకటి రెండు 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 ఒక లిల్లిపుట్ నాయకుడు నల్గొండను నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమె ఎవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కూడా రాలే ఆయన సీటు సాగుద్ పోయి కన్ను లొటో సాగుద్ కన్ను లోటైన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు అది కూడా ఆలోచించుకోవాలి కదా కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా ఈ లిల్లీపూట్ నాయకుడు మాట్లాడగానే ఇంకో చిన్నపిల్లగాడు నిన్నగాక ఉన్న మా పార్టీలకు వచ్చిన వాళ్ళు కూడా ఎటువడతటు మాట్లాడు అసలు ఎవరు మీరు మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు మేము ఉద్యమం చేసిందే మీద కదా చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు తెలివని విషయాల్లో అసలే తలదూర్చకు నీ వెనకాల చాలా మంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది తెలుస్తుంది ఎప్పుడో ఒకసారి అన్నీ బయటపడతాయి ఒక ఒక ఆవేదనతో చెప్తున్నా నేను ఉంటే చెప్తలేను రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా తెలంగాణ ప్రజలు ఊరుకోరు నేను చెప్తున్నా కేసీఆర్ గారు నాకు తండ్రి వారికి నేను అంతరంగికంగా రాసినటువంటి ఉత్తరాన్ని బయటపెట్టి మొత్తం పార్టీలో జరుగుతున్న అంశాలన్నీ బహిర్గతం చేసింది ఎవరు ఆ అంశాలన్నీ బహిర్గతం చేసి నన్ను మాట్లాడడానికి ఫోర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఇట్లాంటి డ్రామాలు ఆడుతున్నటువంటి ఎవరు ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పకుండా కానీ ఒక మన పార్టీకి సంబంధం లేని బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి చేత మన పార్టీ నాయకులే ఊతమిచ్చి నా మీద ఆ వ్యాఖ్యలు చేయించారనడానికి నా దగ్గర వందలాది ఆధారాలు ఉన్నాయి ఖచ్చితంగా అది టైం వచ్చినప్పుడు బయటపడుతుంది ప్రజలకు కూడా అర్థమవుతుంది అయితే అయితే ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ బీసీల ఇష్యూ దయచేసి రేపటి నుంచి ఖచ్చితంగా డెబ్బై రెండు గంటలు దీక్ష చేయాలనేటటువంటి ఉక్కు సంకల్పంతో మేమందరం ఉన్నాం ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మీరు మాకు మా బాధను చెప్పుకునే అవకాశం ఇవ్వండి మీరు కాంగ్రెస్ అంటే బీజేపీ బీజేపీ అంటే కాంగ్రెస్ అని తూకిత్తా తూకిత్తా అని చెప్పి బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం దయచేసి చేయకండి మాకు డెబ్బై రెండు గంటలు మాట్లాడే అవకాశం ఇవ్వండి మేము అక్కడ కూర్చొని సత్యాగ్రహం చేస్తాం మా బాధలు చెప్పుకుంటాం అంతకుమించి మేము చేసేదేం లేదు దానివల్ల కేంద్ర ప్రభుత్వంలో వస్తే శాశ్వతంగా మన ముందు తరాల బీసీ బిడ్డలకు అందరూ కూడా లాభం జరుగుతుంది ఆ అంశాలను దృష్టిలో పెట్టవలసింది నేను కోరుతా ఉన్నా అట్లానే నిన్నగాక మొన్న నా మీద విచిత్రమైన వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణులను కించపర్చే విధంగా మాట్లాడితే అన్ని జిల్లాల్లో ఉన్న బ్రాహ్మణ సోదరులు కూడా ఇలా అగ్గిరగులుతున్నటువంటి సంగతి కూడా మీకు తెలుసు వాళ్ళు కూడా ముందుకు వస్తారు రేపటినాడు దీక్షల్లో కూడా వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున పాల్గొనేలాగా మేము ప్రోద్బలం చేస్తూ ఉన్నాము అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో చాలా డీసెంట్గా మా నిరసన తెలియజేస్తాము దానికి అవకాశం ఇవ్వాల్సిందిగా మళ్ళీ ఒకసారి డీజీపీ గారికి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తాను నేనేమంటున్నా అంటే ఆ లిల్లిపుట్ నాయకుడి గురించి మాట్లాడటే చాలా ఎక్కువ చాలా ఎక్కువ ఆయనకి ఆయన గురించి ప్రజలకు తెలియజెప్పాలి కాబట్టి మాట్లాడినా ఇక అంతకు మించి అవసరం లేదు ఆ విషయంలో టైంకి ఖచ్చితంగా పార్టీ అధిష్టానం స్పందిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను థ్యాంక్ యూ రమేష్ గారు ఎందుకు నాకు తెలియదు సీఎం రమేష్ గారిని మాట్లాడించడానికే ఈ లేఖ లీక్ చేసినేమో కూడా నాకు తెలియదు ఇవన్నీ కంబైన్డ్ అయి ఉండొచ్చు సీఎం రమేష్ గారు నాకు తెలిసినటువంటి వ్యక్తే గాని ఈ ఒక ఐదారు ఏళ్లలో ఆయనతో పెద్ద నేను మాట్లాడింది కూడా లేదు సో ఆయనంతటా ఆయన బయటకు వచ్చి చెప్పిండు అని అంటే దీనికి నా లెటర్ లీక్ అవ్వడానికి వెనక కూడా ఏదో అవినాభావ సంబంధం ఉందని నేను భావించే పరిస్థితి వస్తుంది నా దగ్గర ప్రత్యక్షంగా సమాచారం లేదు ఆ విషయంలో కాకపోతే ఆయన మాట్లాడడానికి ఆధారం ఆ లేఖలోంచి తీసుకున్నారు కాబట్టి ఈ లింక్ ఏదో ఉంది అని చెప్పి నేను భావిస్తున్నా థ్యాంక్ యూ కోర్టుకు ఆల్రెడీ పోయినాం బ్రదర్ ఒకటి రెండు నాతో పాటు ఇంకా కొంతమంది నాయకులందరూ కూడా చేస్తామని చెప్పారు ఆ జాబితా అంతా కూడా మేము సాయంత్రం లోపల రిలీజ్ చేస్తాము దాంతోపాటు ఒకవేళ కోర్టు పర్మిషన్ ఇవ్వకపోతే ఐ మీన్ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోతే నన్ను ఎక్కడ ఉంచితే అక్కడ అవసరమైతే ఇక్కడనే కూర్చొనైనా దీక్ష కంటిన్యూ చేస్తా అనిలేమో అనుమానం లేదు ఎందుకంటే డెబ్బై రెండు గంటలు నూట పన్నెండు కులాల వాయిస్ అనేటటువంటిది ప్రధానమైనటువంటి ఎజెండా కాబట్టి ఖచ్చితంగా వాయిస్ వినిపించడానికి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ వినిపించడం జరుగుతుంది నేను అదే అంటున్నానే మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళకు అలవాటు ఉద్యమంలో ద్రోహం చేసింది వాళ్ళకు అలవాటు మేము ఉద్యమాలు చేసి బతుకమ్మలు ఎత్తుకొని పోతుంటే ఆనాడు మమ్మల్ని బంధించింది వాళ్ళు అధికారం రాగానే ఈ పార్టీలకు వచ్చి పదవులు అనుభవించింది వాళ్ళు ఇవాళ వాళ్ళు తిరిగి వేరేది చూపించి మాలంటోళ్ల మీద మాట్లాడుతున్నారంటే నిజంగా కూడా ఇలా బాధపడుతున్న తెలంగాణ ఉద్యమకారులు ఎవరి వల్ల బాధపడుతున్నారు ఈసండోలకు పదవులు ఇచ్చుడు వాళ్ళనే బాధపడుతున్నారు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా బిల్లు కోసం దీక్ష చేసింది అది నేషనల్ పార్లమెంట్ అండ్ అసెంబ్లీస్ లో కావాలని చేసినాం కాబట్టి ఆనాడు ఢిల్లీలో చేసినామండి దానికి ప్రిల్యూడ్గా కూడా మేము అన్ని రాష్ట్రాల్లో ఉన్న మహిళా సంఘాలతో కోఆర్డినేట్ చేసుకునే చేసాం కుట్టిగా చేయలే రెండు ఇప్పుడు మనం చేసేది తెలంగాణ బీసీ బిల్ కోసం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ దీక్ష చేస్తా ఉన్నాం ఆనాడు తెలంగాణ అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం కావాలంటే కూడా ఇక్కడనే చేసినాం సో అందుకే తెలంగాణ బీసీ బిల్ కోసం హైదరాబాద్ కేంద్రంగా ఇందిరా పార్క్ లోనే అడుగుతా ఉన్నాం పర్మిషన్ అందరికీ అందుబాటులో ఉండేటటువంటి ప్లేస్ ఒకటి అందరు గుర్తుపట్టేటటువంటి ప్లేస్ కాబట్టి అక్కడే చేద్దామని అనుకుంటా ఉన్నాం అందుకే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం పర్మిషన్ ఒకటేనండి ఇదివరకు కూడా కాంగ్రెస్ నాయకులు ఈ నాటకం ఆడి ఉన్నారు సో రెండోసారి నాటకాన్ని ప్రజలు నమ్మరు ఒకటి రెండు మీరు కాంగ్రెస్ వాళ్ళందరు అక్కడికి పోతే లాస్ట్ టైం అయితే కనీసం రాహుల్ గాంధీ గారు రాను కూడా రాలేదు ఈసారి అన్న కనీసం ఆయన వస్తాడా రాదా చెప్పండి ఆయన రాకపోతే అసలు మరి ఆయన బీసీలను తెలంగాణ బీసీలను అవమానించినట్టుగానే భావించాల్సి వస్తుంది మూడో అంశం మీరు వెళ్తే ముఖ్యమంత్రి హోదాలో మీరు వెళ్తే మీరు మీ పెద్ద నాయకులు పార్లమెంట్లో మాట్లాడాలి ఇంతవరకు ఒక్క గాంధీ కూడా రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కాని సోనియా గాంధీ గారు ఒక్క గాంధీ కూడా పార్లమెంట్లో తెలంగాణ బీసీల గురించి మాట్లాడలేదు ఎందుకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అడిగితే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్మెంట్ ఇవ్వరా అండి ఎందుకు అడుగుతలేదు కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు అడిగితే ఇవ్వరు అపాయింట్మెంట్ ప్రెసిడెంట్ గారిని మీరు అపాయింట్మెంట్ అడిగి వారిని ఒత్తిడి చేయండి బిల్లు మీ దగ్గర పెండింగ్ ఉంది మీకు ఇచ్చి నాలుగు అయిందని వారిని ఒత్తిడి చేయండి అది చేయకుండా మీరు ఏది పడితే అది చేయడం అన్నది కరెక్ట్ కాదు మీ మోసాన్ని ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఇద్దరు ఇద్దరు జాతీయ పార్టీల మోసాన్ని ఎండగట్టడానికే తెలంగాణ బీసీల తరఫున అనేక మంది తెలంగాణ బీసీ మేధావుల సలహా మేరకు అనేక మంది న్యాయ నిపుణుల సలహా మేరకు అనేక మంది ప్రజా సంఘాల వాళ్ళ సలహా మేరకు కుల సంఘాల వల్ల సలహా మేరకే ఈ దీక్షను చేపట్టడం జరిగింది వారందరి మద్దతుతో కూడా దిగ్విజయంగా ఈ దీక్షను పూర్తి చేస్తామని కోరుతున్నారు